రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం ఆరేపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థి గుండెకర్ల నరేష్ శనివారం నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజల్లో పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ తీశారు. సర్పంచ్ ఎన్నికల్లో తనను గెలిపించాలని గ్రామస్తులను కోరారు. అనంతరం గ్రామస్తులు సర్పంచ్ అభ్యర్థి నరేష్ ను శాలువతో సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆరేపల్లి గ్రామ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తానని, గ్రామంలో ఉన్న సమస్యలను పరిష్కారం చేస్తానని హామీ ఇచ్చారు. పూర్తి స్థాయిలో ఆరేపల్లి గ్రామాన్ని ముంపు గ్రామంగా ప్రకటించి బాధితులకు ఫ్లాట్లు వచ్చే విధంగా పోరాటం చేస్తానన్నారు. సామాన్యుడిగా ఉంటూ ప్రజాసేవ లక్ష్యంగా పనిచేస్తున్నానని, ప్రజలంతా ఈ సర్పంచ్ ఎన్నికల్లో తనను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో ఇటికల సతయ్య, మహేష్, ఆరోగ్యరెడ్డి, రఘుపతి, రాములు, జయరాములు, రవి, చిన్నపరెడ్డి, తిరుపతి, పోషమల్లు లింగయ్య, రాజరెడ్డి, మోహన్ రావు, ప్రభాకర్, శేఖర్, లక్ష్మణ్, బాపురావు, అంజయ్య, వనిత, పద్మ, మంగవ్వ, సుమలత, అనిత, లచ్చవ్వ, సత్తవ్వ, దేవేంద్ర, నిర్మల, నవీన తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వేములవాడ మండలంలోని ఆరపల్లి గ్రామానికి నేను సర్పంచ్గా నామినేషన్ వేయడం జరిగింది. నా యొక్క పేరు గుండెకార్ల నరేష్ కుమార్. నేను ఈరోజు మా ఆరపల్లి గ్రామస్తుల ఓటర్ల దాంతో అందరం వచ్చి ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది. వాళ్ళందరూ నన్ను బలపరిచి నాకు వాళ్ళ వాళ్ళందరూ నన్ను బలపరిచి నాకు ఎంతో చేదోడువాదోడుగా ఉంటానని, నాకు నన్ను అధిక మెజార్టీతో గెలిపిస్తానని నాకు మాట ఇచ్చి మంచిగా చెప్పడం జరిగింది. నాకు బలం చేకూర్చిన గ్రామ ప్రజలకు, ఓటర్ మహాశయులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆరపల్లి గ్రామాన్ని గతంలో అన్ని విధాలుగా సీసీ రోడ్లు, డ్రైనేజీలు బోర్లు అన్నీ అప్పుడు తెచ్చి చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా అన్నీ అధిక ఉన్న ఇప్పుడున్న ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ వాళ్ళ ఆరపల్లిని మరింత ముందుకు తీసుకుపోతూ అభివృద్ధి చేస్తానని తెలియజేస్తూ, ఇప్పుడున్న సమస్యలు పరిష్కరించడం కోసం నేను సాయశక్తులా కృషి చేసి అధికారుల వద్దకు వెళ్ళి మాట్లాడే శక్తి నాకు ఉంది కాబట్టి, గతంలో నేను తిరిగినా కాబట్టి, నాకు ఆఫీసులన్నీ తెలుసు కాబట్టి నేను అందరితో మాట్లాడి గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తానని మాటిస్తూ, నేను ఈ గ్రామాన్ని సాయశక్తుల నాకు ఉన్నంత బలంతో, నాకున్న జనం బలంతో కానీ మాటలతోని, స్కూళ్ళు ఇప్పటి వరకు స్కూళ్ళకు పేమెంట్ రాలేదు, వాటి గురించి, గుళ్ళకు పేమెంట్ రాలేదు, వాటి గురించి ఇంకా నూట యాభై పట్టాలు పెండింగ్లో ఉన్నాయి, వాటి గురించి నేను సాయశక్తుల మన ఆరపల్లి గురించి పోరాడతానని మీ అందరి ముందట హామీ ఇస్తూ ప్రమాణం చెప్తున్నాను. మీ అందరూ ఓటర్ మహాశయులకు, ఆరపల్లి గ్రామ ఓటర్ మహాశయులందరికీ చేతులెత్తి నమస్కరించి వేడుకుంటున్నాను. ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి. నేను మొదటిసారిగా ఆరపల్లి గ్రామాన్ని అభివృద్ధి చేస్తా అని నేను ఎవరి ప్రబల పరవలబాలకు మాటలకు లొంగకుండా గ్రామాన్ని అభివృద్ధి ధ్యేయంగా ముందుకొస్తూ నేను ప్రమాణం చేస్తూ మీ అడుగుజాడలో నడుతూ మీ సూచనల మేరకు అందరి అభిప్రాయాల మేరకే ఏ నిర్ణయమైనా గ్రామ ప్రజలందరి నిర్ణయం మేరకే అభివృద్ధి చేస్తానని, ఎవరి మాట వినకుండా చేస్తానని చెప్పి వాళ్ళందరినీ మీ అందరినీ వేడుకుంటున్నాను.
నేను ఆరపల్లె తరపున రెండో వార్డుల వార్డు నెంబర్గా చేస్తున్నాను పోటీ. నా వార్డులో ఉన్న సభ్యులందరూ నాకు మద్దతు ఇవ్వాలని కోరు.
నేను ఇటుకల రఘుపతి. నేను మా ఆరపల్లి గ్రామంలో నాలుగో వార్డు నుంచి పోటీ చేస్తున్నాను. నా సర్పంచ్కి నేను మా వార్డుకు గెలిపించుకుంటాను. అందరితోటి పనిచేస్తాను.